మొదటి సంతకంతోనే ఐదు హామీలు అమలు సంక్షేమం అభివృద్ధి ముఖ్యమంత్రి చంద్రబాబుతోనే సాధ్యం ఎమ్మెల్యే సత్యానందరావు ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా మొదటి సంతకంతోనే ఐదు హామీలు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుదని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు రావులపాలెం పార్టీ కార్యాలయం వద్ద జరిగిన పాత్రికేయ సమావేశంలో సత్యానందరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నారా చంద్రబాబు నాయుడికి ఉప ముఖ్యమంత్రిగా అలాగే నూతన మంత్రివర్గానికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేశారు ఇచ్చిన హామీలను అమలు చేయటంలో తెలుగుదేశం ప్రభుత్వం కట్టుబడి ఉందని అందులో భాగంగా ఎన్నికల్లో ప్రచారంలో నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలకు తొలుతగా నిరుద్యోగ యువతను ఆదుకునే విధంగా మెగా డీఎస్సీ పై మొదటి సంతకం చేసి పదహారు పేల పైచీలకు ఉద్యోగాలు ఇవ్వనున్నారని తెలియజేశారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో స్వామివారిని దర్శించుకుని తదుపరి రాష్ట్ర ప్రజానీకానికి మేలు చూసే మేలు చేసేటువంటి ఏదైతే ఎన్డీఏ ఉమ్మడి మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగిందో ఆ హామీలు ఐదింటిని అమలు చేయడానికి నిన్న నిర్ణయం తీసుకోవడం చాలా శుభ పరిణామంగా తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా ఎన్డీఏ గెలుపుకు సహకరించినటువంటి అభ్యర్థిగా పోటీ చేసిన ఆ విజయాన్ని కృషి చేసినటువంటి కొత్తపేట నియోజకవర్గ ప్రజానీకానికి ఎన్డీఏ కూటమి ఎవరి మంది మా కుటుంబ సభ్యులకు పాత్రికేయ మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను మరి నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రధానమైనటువంటి ఈ రాష్ట్ర యువతకు సంబంధించినటువంటి ప్రధానంగా మొట్టమొదటి సందంగా మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిన్న తొలి సంతకం చేయడం యువత పట్ల ఎన్డీఏ కూటమికి ఉన్నటికి చిత్తశుద్ధిని నేను తెలియజేస్తూ ఏదైతే ఈనాడు నిరుద్యోగ యువత ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేక విలువలాడుతూ ఉన్నారో గత ఐదు సంవత్సరాలుగా ఏ విధంగా వారికి అవకాశాలు లేక ఏజ్ బార్ అయిపోయి ఇబ్బందులు పడి ఉన్నారో వారికి ఉపయోగపడే రీతిలో ఒకేసారి అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క మెగాడిఎస్సికి శ్రీకారం చుట్టడం చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మరి యాక్ట్ పట్ల ప్రజల యొక్క ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది అనేది ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రజల యొక్క భయాందోళన గుర్తించి ఆనాడు ఏ విధంగా అధికారులకు వెంటనే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తానని ప్రకటించారో అది రెండవ సంతకంగా రెండు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ను కూడా రద్దు చేయడం మరి రాష్ట్ర ప్రజల పట్ల చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమికి ఉన్నటువంటి ఏ విధమైన చిత్తశుద్ధితో వారు చెప్పిన కార్యక్రమాన్ని పూర్తి చేశారని తెలియజేస్తూ ఉన్నారు అదేవిధంగా పేద ప్రజలు తెలుగుదేశం ఆవిర్భావంలో ఎన్టీ రామారావు గారు పెట్టిన పథకం పెన్షన్ పథకం ముప్పై రూపాయల పెన్షన్ పథకం ఈనాడు చంద్ర ఈనాడు అంచనంచెలుగా ఎదుగుతూ ఈనాడు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టి చెప్పిన విధంగా అధికారులకు వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలకు పెన్షన్ పెంచు పెన్షన్ పెంచుతూ నిర్ణయం తీసుకోవడం వారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను నాలుగు వేల రూపాయల పెన్షన్ తో పాటు ఇది ఏప్రిల్ నెల నుంచే అమలు జరిగే విధంగా ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు కలిపి మూడు వేల రూపాయలు మరి అదే విధంగా నా పెంచిన పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు కూడా జూలై నెలలో అందించడానికి నిర్ణయం తీసుకున్నారు వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నారు అదేవిధంగా దివ్యాంగులు మరి పెన్షన్ కూడా మరి జూలై నెలలో ఈ మూడు నెలల పెన్షన్ కలుపుకుని వారికి ఒకేసారి పన్నెండు వేల రూపాయలు దివ్యాంగుల పెన్షన్ కూడా అందించబోతా ఉన్నారనేది సంతోషంతో తెలియజేస్తూ ఉన్నాను పెన్షన్దారుల దారుల పట్ల ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి ఉన్నటువంటి వారి యొక్క కష్టాల పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి గత నిదర్శనంగా నేను తెలియజేస్తూ ఉన్నాను అదేవిధంగా విద్యార్థులు చదువుకుంటున్నారు వారిలో నైపుణ్యకరణ అవుతూ ఉంది వారిలో నైపుణ్యకరణ పెంపొందించాలి వాళ్ళకి వాళ్ళ యొక్క నైపుణ్యకరణను గుర్తించి వారికి ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా ఎవరికి ఏ విధమైన స్కిల్స్ ఉన్నాయో వాటిని ఐడెంటిఫై చేసి వారికి స్కిల్ డెవలప్మెంట్ కింద శిక్షణ ఇవ్వడం ద్వారా వారు ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా వారికి ఒక స్కిల్ డెవలప్మెంట్ కింద నైపుణ్యకరణ కార్యక్రమాన్ని కూడా నిన్న శ్రీకారం చుట్టడం ఒక శుభ పరిణామంగా కూడా నేను తెలియజేస్తా ఉన్నాను వారికి మంచి పునాదులు వేస్తుంది కూడా తెలియజేస్తా ఉన్నాను అదేవిధంగా ఐదవది అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్లు పేదవాడికి అన్నం పెట్టడం కోసం ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్ ను ఎన్టీ రామారావు గారి పేరు మీదగా అమలు చేయడం జరిగింది ఈ దుర్మార్గం వైసీపీ ప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత పేదలు కనీసం ఒక పూట తిండి తినే పరిస్థితి కూడా లేకుండా అత్యంత పేద వర్గాలు ఆ అన్నా క్యాంటీన్ ద్వారా లబ్ధి పొందేవారు వారికి అవకాశం లేకుండా చేశారు దాన్ని తిరిగి పునరుద్ధించడానికి తీసుకోవడం కూడా మేము హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాను దానికి మన నియోజకవర్గంలోనే కొత్తపేట రావులపాలెంలో రెండు చోట్ల అన్నా క్యాంటులు నిర్వహించ నిర్వహించడం జరిగింది వాటి దుర్మార్గ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత రద్దు చేసింది తిరిగి వాటిని పునరుద్ధరించడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ విధంగా ఏదైతే ప్రభుత్వం చెప్పిందో ఏదైతే మేనిఫెస్టోలో పేద ప్రజల కోసం అన్ని వర్గాల ప్రజానీకం కోసం ప్రకటించడం జరిగిందో అవన్నీ కూడా అంచెలంచెలుగా అమలు చేయడం జరుగుతుంది సూపర్ సిక్స్ ద్వారా మహిళా వర్గానికి ఇచ్చినటువంటి ఏదైతే హామీలు ఇవ్వడం జరిగిందో వాటన్నిటిని కూడా అమలు చేయడం జరుగుతుంది అప్పుడే పని ప్రారంభమైంది అప్పుడే రాష్ట్రంలో మార్పు మొదలైంది అప్పుడే ప్రజల్లోనూ అన్ని వర్గాల్లోనూ కూడా నమ్మకం పెరుగు నమ్మకం విపరీతంగా పెరిగింది ఈనాడు నేను రాజధానికి వెళ్ళినప్పుడు అక్కడ రాజధాని ప్రాంతాన్ని మళ్ళా అంతా జంగిల్ క్లియర్ చేసి ఓర్వ వైభవం తీసుకొచ్చే విధంగా అమరావతి రాజధాని మళ్ళీ వెలసిల్లే విధంగా చేయడానికి అక్కడ కంకణం కట్టుకున్నప్పుడే పనులు మొదలయ్యాయి అప్పుడే అనేక రకాలైన పరిశ్రమలు కానీ సంస్థలు కానీ పెద్ద పెద్ద ఎంఎన్సి కంపెనీల వారు గాని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు ఎవరైతే బ్రాండ్ అంబాసిడర్ గా ఒక బ్రాండ్ ఇమేజ్ తో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిత్వంలో ఈనాడు కేంద్రంలో ఎన్డిఏ లో కూటమిలో భాగస్వాముగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈనాడు ప్రధానమంత్రి మోడీ గారికి కూడా చేదోడు వాదుడిగా అండగా ఉండేటువంటి పరిస్థితి ఈనాడు కేంద్రంలో కూడా మనం చూస్తూ ఉన్నాం మోడీ గారి యొక్క సహకారం ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చిత్తశుద్ధి తోటి చాలా ప్రజల ముఖ్యం రాష్ట్రం ముఖ్యం రాజకీయాలు ముఖ్యం కాదు ముఖ్యం ముఖ్యంగా ఆలోచించి సామాజిక సృహ నాయకుడిగా ఎంతో చేదోడు వాదుడిగా అండదండలుగా చంద్రబాబు నాయుడు గారికి కలిసి సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలు వెరసి ఈనాడు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే ఒక అగ్రగామి రాష్ట్రంగా పరుగులెట్టడం కోసం విభజ్యత రాష్ట్రంగా నష్టపోయిన ఈ రాష్ట్రం గత ఐదేళ్ళుగా రాష్ట్రం గత రాష్ట్రం ఐదేళ్లు అయిపోయిన రాష్ట్రం గత ఐదేళ్లుగా అనేక రకాలైనటువంటి బాధితుల ద్వారా అభివృద్ధికి నోచుకోకుండా అడుగంటి పోయిన ఈ రాష్ట్రం భవిష్యత్తులో రేపు రాబోయే రోజుల్లో ఎంతో శర వేగంతో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ప్రజలకి ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ మరొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తూ ఒక ముందుకు దూసుకుపోతుందంటలో ఏ విధమైన సందేహం లేదు ఆ విధమైన పరిస్థితులు ఈనాడు రాష్ట్రంలోను కేంద్రంలోను కేంద్ర సహాయ సహకారాలు కూడా మనం మెండుగా ఉంటాయి అవి రాష్ట్ర అభివృద్ధికి ఎంతో దోహదపడతాయి శుభ పర శుభ పరమణామం దాంతోపాటు మంచి రోజులు వచ్చాయి రాష్ట్రానికి అని తెలియజేస్తూ ఈ యొక్క ఈ కార్యక్రమాలు అమలు చేస్తే ఎవరు నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి యొక్క సహాయ సహకారాలతో మరింత అభివృద్ధి సాధిద్దాం అదేవిధంగా కొత్తపేట నియోజకవర్గ శాసన సభ్యుడిగా ఈ నియోజకవర్గంలో పరిస్థితులన్నీ కూడా నాకు గత అనుభవాలను బట్టి అన్ని ఆకలింప చేసుకున్న వ్యక్తినే ఎక్కడ ఏ విధమైన సమస్యలు ఉన్నాయి అవి ఏ విధంగా పరిష్కారం చేయాలనేది అనుభవరీత నాకు అవగాహన ఉన్నదే నా అవగాహన మేరకు వాటన్నిటిని సాధించడం కోసం నియోజవర్గాన్ని కూడా అభివృద్ధిలో ముందడుగు వేయించడం కోసం నా సాయి కూడా నేను కృషి చేస్తానని మరొక్కసారి తెలియజేసుకుంటూ మా మిత్రులు కూడా వారవంతు బాధ్యతగా వారి సహాయ సహకారాలు అందించారు వారికి కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈనాడు ఈ ప్రెస్ మీట్ ద్వారా ఎంతో సంతోషంతో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని స్వాగతిస్తూ ఉన్నాను